ఇక పౌలు రాసినటువంటి ఇక ఫిలిప్పీ పత్రిక, ఇది మన 66 పుస్తకాల్లో 50వ పుస్తకం. ఇది కృతజ్ఞతయే, కృతజ్ఞత సువార్త అనవచ్చు. ఈ ఫిలిప్పీ పత్రిక పౌలు తన రెండవ సువార్త ప్రయాణములో, మిషనరీ జర్నీలో సంఘాన్ని, ఫిలిప్పీ సంఘాన్ని స్థాపించాడు. ఒకసారి మనం చూద్దామా? అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం చదవండి, 12 వచనం నుంచి మనకు అర్థమవుతుంది. ఫిలిప్పీలో ఈ సంఘాన్ని స్థాపించాడు. ఈ లేఖ సంఘానికి రాస్తూ ఉన్నప్పుడు పౌలు సువార్త కోసం హింస ఖైదులో ఉన్నాడు. ఎన్నో కష్టాలు అనుభవిస్తున్న అతడు కృంగిపోలేదు, నిరాశ చెందలేదు, సనుక్కోలేదు, ఆనందిస్తున్నాడు. వారు ఎప్పుడు ఆనందించాలని రాస్తూ ఉంటారు అన్నమాట. ఇందులో ఎక్కువ ముఖ్యమైన సువార్త ఏంటి? దేవుడు తనను దేని నిమిత్తం పిలిచాడో ఆ పని నిమిత్తమే నిందలు, హింసలు, శ్రమలు, ఎన్నో కష్టాలు గుండా ప్రయాణించినట్టు గొప్ప భక్తులు ఎవరు తెలుసా? అపోస్తులైన పౌలు. క్రీస్తు సువార్త వ్యాప్తి కోసం తన సొంత ఉద్దేశాలను, కోరికలన్నీ వదులుకొని దేవుని ఉద్దేశం కోసము ఆయన చక్కగా ఎంతగానో మంచిగా ఆ బతికిన గొప్ప వ్యక్తి. సంఘానికి మాదిరి, సంఘానికే కాదు ప్రతి ఒక్క బోధకుడికి, ప్రతి సేవకుడికి ఆయనే మాదిరిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకసారి చదవండి 1వ అధ్యాయము 4వ వచనం చదవండి అమ్మా. 1వ అధ్యాయం 4వ వచనం, ఫిలిప్పీ పత్రిక. చాలండి. దేవునికి స్తోత్రం. అంటే ఇక్కడ ఈ ఫిలిప్పీ రాసిన పత్రికలో ఎక్కువగా మనకు కనిపించే మాటలేంటి తెలుసా? సువార్త. ఇంకొక మాట చదవండి అమ్మా, 2వ అధ్యాయం 15 వచనం.
చాలు. దేవునికి స్తోత్రం. ఈ పత్రికలో 4 అధ్యాయాలు ఉంటాయి, వచనాలు 104 వచనాలు ఉన్నాయి. దీనిలో ముఖ్యాంశం ఏంటి తెలుసా? విశ్వాస మూలముగా నిర్దోషత్వం. ఏంటండి? నిర్దోషత్వం అనేక మంచి గుణగణాలు పత్రికలో మనం అమ్మ చదువుతూ ఉంటాం. కానీ ఒక మంచి ఒక క్లారిఫికేషన్ ఈ పత్రిక ద్వారా మనం నేర్చుకుందాం. దీనిలో ఎక్కువగా ప్రభువునందు ఆనందించుడి, క్రీస్తు కలిగిన మనసు కలిగి ఉండడి అనే మాటలు మనం వింటాం. అపోస్తలుడైన పౌలు జీవితంలో ఆయన మహాభక్తుడు. ఆయన తన సొంతంగా షిప్పులు కలిగి ఉన్నాడు. కష్టపడి దేవుని పని చేస్తూ తిమోతి కానీ తన శిష్యులు ఎవరికైనా సరే, నేను ఎలా ఉన్నాను మీరందరు ఎలా ఉండండి అని చెప్పినటువంటి బోధించి జీవించిన వ్యక్తి, జీవించి బోధించిన భక్తుడు అపోస్తలుడైన పౌలు. నేను ఎలా ఉన్నాను మీరు నాలా ఉండండి, నేను ఎలా చేశాను కదా మీరు కూడా చెయ్యండి అని చెప్పినటువంటి భక్తులు మంచి అపోస్తలుడైన పౌలు. అందుకే నా మట్టుకై బతుకుట క్రీస్తే, చావైతే లాభమన్నాడు. ఫిలిప్పీ పత్రిక 1:21 ఉంటుంది, నా మట్టుకై బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రసంగం మా కొద్ది మాటలు మనం విని దేవుని యొక్క మాటలు మనము ఈ యొక్క ఫిలిప్పీ పత్రిక మనం ధ్యానం చేద్దాం. ఈ యొక్క గ్రంథము నాలుగు విభాగాలుగా, నాలుగు భాగాలుగా మనము చూడవచ్చు. ఒకటో అధ్యాయం అంతా కూడా వివరిస్తున్నాడు ఆ ప్రాంతములో, ఆ సంఘములో ఉన్న పరిస్థితుల మాట. అక్కడ ఉన్నటువంటి స్థితిగతులన్నీ కూడా ఒకటో అధ్యాయములో వివరించారు. రెండవ అధ్యాయములో యేసు క్రీస్తు యొక్క హృదయం ఎలాంటిది, దేవుని యొక్క మనసు ఎలాంటిది అనేది వివరిస్తూ ఉన్నారు. మూడో అధ్యాయములో క్రీస్తును గూర్చిన జ్ఞానము, దేవుని గూర్చిన దైవత్వము, ఆయన మహిమను గూర్చి, ఆయన శక్తిని, ఆయన ప్రభావాన్ని గూర్చి మనకి తెలుస్తుంది. నాలుగో అధ్యాయం అంతా కూడా యేసు క్రీస్తు యొక్క సమాధానం. దేని గురించి అండి? మొదటి అధ్యాయములో అక్కడున్న స్థితిగతులు వివరణ, రెండవ అధ్యాయములో యేసు ప్రభు యొక్క హృదయం, మూడో అధ్యాయములో జ్ఞానము, నాలుగో అధ్యాయములో సమాధానం.
సమాధానము కురుస్తుంది. అయితే ఈ పత్రిక ద్వారా మీరు నేను మనమేం నేర్చుకోవాలంటే, బాగా వినండి, క్రీస్తునందు ఆనందించవలసిన విషయాలు అపోస్తలుడైన పౌలు 4 చెప్పారు. తండ్రి, 4 విషయాలు మనము దేవునిలో ఆనందించాలని పౌలు అనే భక్తుడు మనకి తెలియపరుస్తున్నాడు. అందరూ ఆనందిస్తారు. నిర్గమకాండం 32 అధ్యాయంలో అహరోను దూడను చేసినప్పుడు వాళ్ళు తినుటకును త్రాగుటకు ఆడుటకు లేచినని ఉంది. అంటే వాళ్ళు తినడం అందు ఆనందం, తాగడం అందు ఆనందం, గెంతడం, డ్యాన్స్ చేయడం. ఈ రోజున లోకములో ఎక్కడికి వెళ్ళినా సరే ఏదైనా ఆనందం అంటే వండుకొని తినడం, త్రాగడం, లేదా గెంతడం, నాట్యం చేయడం, డ్యాన్సింగ్ చేయడం. ఏదైనా ఉంటే ఈ లోకస్తులందరూ వారు చేస్తున్న చెడు అలవాట్లో ఆనందం వెతుక్కుంటున్నారు. చేస్తున్న అలవాట్లు, ఆ అలవాట్లు మంచివి కాదు, చెడు అలవాట్లలో ఆనందాన్ని వెతుక్కుంటున్నాడు అనేకులు. కానీ పౌలు చెప్తున్నాడు, సంగమా, మీరు ఆనందించవలసింది లోకస్తుల వలె తిండే విషయములో, తిరిగే విషయములో, క్లబ్బుల్లో, పబ్బుల్లో, ఏమండి సినిమాలు, షికార్లు, పార్కుల్లో కాదు. క్రైస్తవుడా, నువ్వు ఆనందించవలసింది దేనిలో తెలుసా? ప్రార్థనలో. దేనికి స్తోత్రం. ఈ లోకములో చాలా మందికి కూడా డబ్బుంటే ఆనందం, షికార్లకు, బీచ్లకు, క్లబ్లకు, పబ్బులకి, సినిమాలు, షికార్లు, పార్టీలకి, పబ్బులకి ఎక్కడ తిరిగి ఆనందాన్ని కోరుకుంటూ ఇదే ఆనందం అనుభూతున్న ఈ లోకములో ఈ ఆనందము మనం అవన్నీ వదులుకొని క్రైస్తవుడిగా మనం దేని యందు ఆనందించాలంటే ప్రార్థనలో. దేనికి స్తోత్రం. ప్రార్థన చేయడం కష్టం, చెప్పడం చాలా ఈజీ, చదవడం చాలా ఈజీ కదండి. కానీ ప్రార్థనలో కొనసాగడము చాలా కష్టం. చదవండి 1వ అధ్యాయం, చదవండి 4వ వచనం, అదే పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం. చాలండి. మొదటిగా మనం ప్రార్థన యందు మనము సంతోషించాలి. దేని ఏందండి ప్రార్థన అంటే? కొంతమందికి చిరాకు, కొంతమందికి విసుగు. అవునా? ఒక అరగంట టీవీ ముందుండే ఆనందము అది చిరాకు రాదు. ఇంకా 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 ఇంకొంచెం ఉంటే బాగుండు కదా అనుకుంటారు.
అయితే పౌలు ఆ సంఘానికి అంటున్నాడు, ఫిలిప్పీ 4:4 ప్రకారము ఆ సంఘానికి ఈరోజు వింటున్న మీకు మనకి ఒక మాట, మంచి మాట్లాడి తెలుసా? క్రీస్తునందు ఆనందించవలసినటువంటి విషయాలు ఉన్నాయి. వాటిలో మొదటిగా ప్రార్థన యందు మనము, ప్రార్థన అంటే నీకు విసుగు కానీ, చిరాకు కానీ, ప్రార్థన అంటే నీకు మత్తు కానీ, ప్రార్థన అంటే నీకు ఏదో తెలియని భయము కానీ వస్తుందంటే అసలు నువ్వు యేసు రక్తములో కడగబడినటువంటి వ్యక్తివి, క్రైస్తవుడు కాదని అర్థమైపోతుంది. త్రాగుబోతుడికి ఏమి ఇష్టం? త్రాగడం ఇష్టం. సినిమా పిచ్చోడికి ఏమి ఇష్టం? సినిమా ఇష్టం. రాజకీయ పిచ్చోడికి ఏమి ఇష్టం? రాజకీయం ఇష్టం. అంటే వారు ఏమైతే కలిగి ఉన్నారో దాని పట్ల వాళ్ళకి ఆసక్తి ఉంది. ఆసక్తి లేనోడిని ఆసక్తి కలిగిన వాడిని ఏ శక్తి ఆపదంట. వా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆసక్తి కలిగిన వాడిని ఏ శక్తి, ఆయన భక్తుడు ఒక మంచి మాటనండి. దేవుని దగ్గరికి రావాలని ఆసక్తి ఉంటే నిన్ను వర్షం ఆపదు, ఎండ ఆపదు, దేది కూడా. అసలు నువ్వు మందిరానికి కానీ, సహవాసానికి కానీ, ప్రార్థనకు కానీ రావాలి అని ఆసక్తి నీకు లేకపోతే నీకు అన్ని శక్తులు నీకు అడ్డు వస్తుంటాయి. అన్ని శక్తులు నీకు అడ్డు. నీ లోపల ఆసక్తి ఉన్నోడికి ఏ శక్తి? బాగా వినండి. కనుక ప్రియ సంగమా, ప్రార్థన చేయలేని ఆసక్తి ఉంటే నీకెవరు చెప్పవసరం లేదు. ఎవరు? నేను ఉదయకాలం ప్రార్థన చేసినప్పుడు ప్రభువా నీవు మాట్లాడమంటే నాకు పరిశుద్ధాత్మ చెప్పాడు, నీవు నాతో మాట్లాడితేనే నేను వారితో. మీకు ఈ మాట అర్థమవుతుందా? అర్థమవుతుందా? అంటే దేవుడితో నీవు మాట్లాడితే నీ ద్వారా అనేకులతో దేవుడు మాట్లాడతాడు. అంటే నీకు వాక్యం చదవాలన్నా, మందిరానికి రావాలన్నా, ప్రార్థన చేయాలన్నా ఆసక్తి నీ లోపల లేకపోతే ఆ ఆసక్తి నీ భార్యకి రాదు, నీ పిల్లలకు కూడా ఆసక్తిని రాదు. ఇప్పుడు సంఘం ఆ బైబిల్ చెప్తుంది, ప్రార్థన అంటే నీకేముండాలంట? ఆసక్తి, ఆనందం ఉండాలి. అందుకే బైబిల్లో ఉంది, యెహోవా మందిరమునకు చెప్తే చాలంట ఆనందం వచ్చిందంట. ఎవరికి? బా చూసారండి, ప్రార్థనకి వెళ్దావా అని మీ ఆయనకి చెప్పు, నువ్వు వెళ్ళొచ్చి అంటాడు. ఒకసారి ఏమంటాడు? ప్రార్థనకి మనిద్దరం కలిసి వెళ్దామంటే వద్దు, నేను రాను, నువ్వు వెళ్ళు. కలిసి తింటావంటే ఒకే కూర్చుని పోద్ది. కలిసి తింటావంటే చక్కగా కలిసి తిరుగుదామంటే, కలిసి ఎక్కడికైనా షికార్లకి కానీ బీచ్లు అంటే కానీ వెళ్ళాలంటే కలిసి వెళ్ళిపోతాం అంటారు. కానీ ప్రార్థనకి వెళ్దామంటే నేను రాలేను, నేను రాను, నువ్వు వెళ్తే వెళ్ళు, లేకపోతే నువ్వు కూడా ఉండిపో. ఒకసారి వినండి, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నేను వండను అంటే ఈ ఫంక్షన్స్కి మిగతా మిగతా కార్యక్రమాలకి కలిసి వెళ్తున్న నీవు కలిసి ఎందుకో క్రైస్తవుడు ప్రార్థన చేయలేకపోతున్నాడు. అన్ని విషయాల్లో ఆనందం ఉంది ఆడికి, ప్రార్థన అంటేనే ఆసక్తి ఉండదు, ప్రార్థన అంటే చిరాకు వచ్చేస్తుంది, అది ప్రార్థన అంటేనే ఏదో పెద్ద బండ భారం పెట్టినట్టుగా అయిపోతుంది. అంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వు ఎందుకు ప్రార్థన చేయలేకపోతున్నావంటే నీ లోపల దేవుణ్ణి, నీ లోపల దేవుని పట్ల ప్రేమ అనేది లేదు. ఒక వ్యక్తిని నువ్వు నిజంగా ప్రేమిస్తే ఆ వ్యక్తితో మాట్లాడకుండా కానీ, చూడకుండా కానీ, కలవకుండా ఉండలేవు కదా. ఇప్పుడు నీ పిల్లలు నువ్వు ప్రేమిస్తున్నావు, నీ భర్తని నీ భార్యని నువ్వు ప్రేమిస్తున్నావు, వారిని నువ్వు ప్రేమిస్తున్నావు కనుకనే వారి గురించి ఎదురు చూస్తూ ఉంటాం, వారు ఎప్పుడు వస్తారా అని. అంటే ప్రియ సంగమ, దేవునికి నువ్వు ప్రార్థన, దేవునితో సహవాసము చేయలేకపోతున్న కారణం ఏంటో తెలుసా? దేవుని పట్ల నీకు సరైన ప్రేమ, నీకు ప్రేమ అందరికీ ఉంది. ఆ ప్రేమ క్రియల ద్వారా నువ్వు చూపించగలగా. ప్రేమ ఉంది, అలా చూసుకొని సరిపోద్ది అంటావా? ఆ ప్రేమను క్రియల ద్వారా మాట్లాడుతూ దేవుడితో సహవాసము చేస్తూ ఉంటేనే ఆ సహవాసములో నువ్వు ఆనందించగలవు. ప్రియ సంఘ, బైబిల్ చెప్తుంది, ప్రార్థన యందు నిలకడగా. ఆ సంఘానికి చెప్తున్నాడు పౌలు భక్తుడు, సంఘమా మీరు అన్ని విషయాల్లో ఆనందిస్తున్నారు, తినడములో, వండుకొని తినడములో, తిరగడములో, నువ్వు త్రాగడములో, గెంతడములో, నాట్యము చేయడములో, అన్ని విషయాలు ఆనందంగా ఉన్నారు. కానీ ఒక ప్రార్థన అంటే మాత్రం మీకు విసుగా, చిరాకు వచ్చి మళ్ళీ ప్రార్థనేనా? బాగేవండి, మన పిల్లలు ఏమైనా అన్నారనుకో మళ్ళీ ప్రార్థన అంటారు తెలుసా. మా చిన్న పాప ఉంటుంది, మళ్ళీ సాయంత్రం ప్రార్థన అంటారు. ఒకసారి వినండి. ఎక్కువగా వాళ్ళకి ఆడుకోవడం అది చాలా ఇష్టం, ఎంతైనా ఆడుకుంటారు. కానీ ప్రార్థన మళ్ళీ చర్చికి వెళ్ళాలా, మళ్ళీ ప్రార్థనకి వెళ్ళాలా, ఇప్పుడే వచ్చాం కదా అంటే నీ లోపల ఇసుగు వచ్చేస్తుంది. కానీ అలా ఉండకూడదని భక్తుడు పౌలు చెప్తున్నాడు. ప్రార్థనలో నువ్వు నేను, మీరు నేను ఆనందించగలగాలి. దేనికి స్తోత్రం. మా చదవండి 18 వచనం, అదే అధ్యాయం, అదే పత్రిక. అయిననేమి చాలండి. మొదటిది ప్రార్థనలో ఆనందించాలి. రెండోదండి సువార్త ప్రకటనలో. అది ఎవరికైనా ఎలా అయినా సరే సమయ సందర్భాన్ని బట్టి జ్ఞానాన్ని వాడి దేవుని జ్ఞానము చేత నువ్వు ప్రతి ఒక్కరికి సువార్తని చెప్పగలగాలి. దేనికి స్తోత్రం. చాలామంది క్రైస్తవ సంఘాలు మాదిరి లేని సువార్త చేస్తున్నాం. ఎవరికి మాదిరి లేని సువార్త? ఒకరోజు నేను ట్రైన్లో ప్రయాణం చేస్తాను, మచిలీపట్నం ఎక్కడో పెళ్ళికి వెళ్ళాను.
ఆ రిజర్వేషన్లో ఒక త్రాగుబోతోడు సువార్త చేసేస్తాడు. ఆడి క్రైస్తవుడు. ఒకసారి వినండి, మా ముందే క్వార్టర్ బాటిల్ వేసాడు, కనిపిస్తూ చూస్తున్నాం. లేచి అంటున్నాడు, అమ్మలారా అక్కలారా నా కోసం వేడకండి. ఈ మాట డైలాగ్ వాడుతూ, మీరందరూ యేసుప్రభు క్రైస్తవుడు. ఒకసారి వినండి, ఒకసారి వాడు క్రైస్తవుడు. ఈ మాట ఈ డైలాగ్ వాడుతూ మీరందరూ యేసుప్రభు నమ్ముకోమని సువార్తని ఇప్పుడు ఆ చెప్పేవాడికి ఆడు చేసేవాడికి చెప్తున్న దానికి ఏ సంబంధం ఉంది అసలు? అంటే ఈరోజు మీరు నేను మాదిరి లేని సువార్తని వాళ్ళ ముందు మాదిరికరంగా లేవు, కానీ సువార్త చెప్పేస్తున్నాం. వాళ్ళు చెప్పే ముందే మనల్ని చూస్తున్నారు, వాళ్ళు మనల్ని చూస్తున్నారు. అర్థమవుతుందండి? కనుక ఈ రోజున ప్రభు చెప్తున్నాడు పౌలు, సంగమా నువ్వు ప్రార్థన యందు మాత్రమే కాదు, సువార్త చెప్పడానికి నీకు ఆనందం కలగాలి. మందిరానికి ఎల్లప్పుడు వెళ్ళినప్పుడు సంతోషం కలుగుతుంది, సువార్త చెప్పినప్పుడు కూడా నీకు సంతోషము కలగాలి. దేనికి స్తోత్రం, హల్లెలూయా. సంతోషం, సంతోషం. ట్రైబల్ ఏరియాలో లోపలికి వెళ్తే అక్కడున్న పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే 5 కిలోమీటర్ నడిచి వెళ్తారు. ఎంత? 5 కిలోమీటర్ నడిచి వెళ్తారు. మన పిల్లలు పక్కన స్కూల్కి పెద్ద ఇబ్బంది పడిపోతారు. 5 కిలోమీటర్లు చర్చికి వస్తారు వాళ్ళు, స్కూల్కి అదే అంతే అంత దూరం వెళ్తారు. చూడండి, వాళ్ళకి మేము ఆ ఏరియాలో సువార్తకి వెళ్ళినప్పుడు చెప్పారు, మాకు ఎక్కడికైనా వచ్చేస్తారంట దేవుని కోసం. దేవుని దగ్గర రావాలంటే నీకు దూరం కాదు, నీకు ముఖ్యం నీ లోపల ఆ హృదయము ఆసక్తి కావాలి, ఆసక్తి అనేది కావాలి. ప్రియ సంగమ, పౌలు అంటున్నాడు, ఆయనకు సువార్తే విలువ తీసుకొచ్చింది. సిలువని గూర్చిన వార్త వారికి వెర్రితనం ఉంటుంది. ఎవరికి? లోకములో అందరికీ మనం ఏం చెప్పినా వాళ్ళకి హేళాకోలంగానే ఉంటుంది, విమర్శాత్మకంగా ఉంటుంది. కానీ అదే దేవుని శక్తి. దేనికి స్తోత్రం. ఒక వ్యక్తి క్రీస్తు దగ్గరికి తీసుకురావాలంటే, దేవుడు మాట్లాడాలంటే అది సువార్త ద్వారానే వారి హృదయాల్లో పరిశుద్ధాత్మ దేవుని కార్యము చేస్తాడు. కనుక మనము నేను ఏ ప్రాంతంలో నివసిస్తున్నానో ఆ ప్రాంతంలో మాదిరికరంగా ఉంటూ ఆ ప్రాంతానికి నువ్వు సువార్తని చెప్పగలగాలి. అందుకే పౌలు ఏ సంఘానికి వెళ్ళినా నన్ను పోలి అబ్బా నడుచుకొనుడి, నేను మీ ముందు ఎలా ఉన్నానో అది మీకు తెలుసు కదా అనే మాటలు చెప్తున్నాడు అనే మాటలు చెప్తున్నారు. అనేక మంది మీరు నేను ఒకటి నేర్చుకోవాలి పత్రిక ద్వారా. ప్రార్థన చేయడం మాత్రమే కాదు, సువార్తని చెప్పే విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి, జ్ఞానం కలిగి ఉండాలి, మనం మాదిరి కలిగి ఉండాలి. ఈ రోజున సంఘములో చర్చిలో పాటలు పాడుతూ, ఆరాధన చెప్తూ, కీర్తనలు ధ్యానం చేస్తూ, వాక్యం చెప్తున్న మీరు, ఈరోజు వాక్యం బోధిస్తున్న నేను, మనం మాదిరి కలిగిన సువార్తగా మనం పత్రికలుగా మనము ఉండాలి. నేను అలా ఉండలేకపోతే మనకు క్షమాపణ అడిగి, నన్ను క్షమించు ప్రభువా, నేను వారి ముందు మాదిరిగా లేను, ఇక నేను ఉంటాను ప్రభువా అని మన సత్క్రియలు బట్టి అనేకులు క్రీస్తులోకి రావాలి. సమరయ స్త్రీ గారు ఉన్నారు. ఆమె ఆ సమరయ స్త్రీ యేసు క్రీస్తు రక్తముతో కడగబడక ముందు ఎలా ఉందో, యేసు ప్రభుని చూడక ముందు, మాట్లాడక ముందు ఎలా ఉందో, తర్వాత ఎలా ఉందో, ఆ ఊరు గ్రామం అంతా యేసు ప్రభులోకి ఆ మాదిరికరం కలిగి సువార్తని ప్రకటించగలిగారు. ఇప్పుడు ఈ సంగమ మూడోది ఏంటి తెలుసా అండి? చదవండి 2వ అధ్యాయం 1 నుంచి 2వ వచనం, అదే పత్రిక. చాలండి. ఏంటి తెలుసా అండి? మూడోదిగా క్రైస్తవ సహవాసం. మనకి సహవాసం అంటే మనకి తేవాలి ఆనందం. ప్రార్థనలో ఆనందం ఉండాలి. అంటే లోకము ఏ విషయాల్లో ఆనందిస్తుందో మనం ఆ విషయంలో ఆనందించకూడదు. మనకంటూ ఒక ఆనందం ఉందంట, అది ప్రార్థన అంటే నీకు ఆనందం కలగాలి, సువార్త అంటే ఆనందం కలగాలి. ఏమండి? మూడోది సహవాసం అంటే ఆనందము కలగాలి, కలిసి సహవాసం సంఘముతో చేయడం. నాలుగోది ఏంటి తెలుసా అండి? చదవండి అమ్మా 17 వచనం. అంటే సంఘము గూర్చి దేవుని గూర్చి నువ్వు త్యాగం చేయాలి. ఒక్క పూట ఉపవాసం ఉండి మీ పిల్లలు భర్త భార్య కోసం పిల్లల ప్రార్థన చేయవు, మీ ఇంటి వారందరూ మారిపోవాలి. కొర్నేలు ఇంటి వారందరూ భక్తి పరులు కావడానికి కారణం కొర్నేలు భక్తిపరుడు గనక.
కనుక ప్రార్థనలు చేస్తూ ఉంటున్నారు. ప్రియ సంగమ, బైబిల్ చెప్తుంది, త్యాగం చేయడంలో నీకు త్యాగం, దేవుని కొరకు ఏదైనా వదులుకోవడానికి ఆనందించాలి. ఏది వదులుకోవు, దేవునికి అన్ని ఇచ్చేయాలంట. చివరిగా ఏంటి తెలుసా అండి, బైబిల్ చెప్తుంది, చదవండి అమ్మా, 3:1 వచ్చిన పత్రికలో, ప్రభువునందు ఆనందించు. ఇంకో చదవండి, అదే పత్రిక 4:10 చదవండి. అంటే బాగా వినండి. మొదటిది ప్రార్థన యందు ఆనందము, రెండోది సువార్త, మూడోది సహవాసము, నాలుగోది త్యాగము, ఐదోది ఏంటి తెలుసా అండి, సంఘముతో. సంఘం అంటే నీకు సంతోషం కలగాలి. సంఘస్థులతో ప్రార్థన చేయడం, సంఘముతో కలిసి సువార్తకి వెళ్ళడం, సంఘముతో కలిసి సహవాసం చేయడం, సంఘముతో కలిసి దేన్ని వదులుకొని దేవుని కొరకు ఏదైనా దేవుని కొరకు పని చేయడం. ఈ ఫిలిప్పి పత్రిక అన్ని సంతోషాలు ఆనందాలు కలిగిన సంఘం. మరి మీ సంఘము ఈ మాటలుంటున్న ఎవరైనా సరే క్రైస్తవుడిగా, సేవకుడిగా, సంఘముగా ఎవరైనా సరే ఈ రోజున నీకు ఏ సంతోషం కలిగిస్తుంది? లోకమా, సంఘమా? లోకస్తుల సహవాసమా, దేవునితో సహవాసమా? తిరగడం, తినడమా, ఒకవేళ ఎక్కువగా నిద్రపోవడమా నీకు సంతోషం? ఈ లోకములో ఎక్కువగా డబ్బు కలిగి ఉంటే సంతోషం వస్తుందా? కాదు. దేవునిలో సంతోషం ఉంది. ఆ సంతోషము కేవలం డబ్బు ద్వారా కానీ, నువ్వు తినే తిండి ద్వారా కానీ, నువ్వు వేసుకున్నటువంటి వస్త్రధారణ కానీ, ఇంటి వారి వల్ల కానీ, బంధువుల వల్ల కానీ, భార్య పిల్లల వల్ల సంతోషము రాదు. యేసు క్రీస్తు రక్తములో కడగబడిన ప్రతి ఒక్క క్రైస్తవుడికి ఒక సంతోషం ఉంది. అదే ప్రశాంతత, సమాధానము, నెమ్మది. ఆ నెమ్మది కావాలంటే యేసు దగ్గరికి రండి. ఆ యేసు క్రీస్తు నీ పాపాన్ని, దోషాన్ని, శాపాన్ని, రోగాన్ని కూడా సమస్యలకు పరిష్కారం చేయగల సమర్థుడు. మారుచున్న సమాజములో, మారుచున్న లోకములో మారని ప్రేమ కలిగిన వాడు యేసు క్రీస్తు. ప్రియ సంగమా, ఆ సంఘములో ఉన్న గుణ లక్షణాలు మన సంఘాల్లో ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరం, ఎంత భాగ్యము. ఆ భాగ్యమే మనందరము కూడా నిత్యరాజ్యములో జీవించుదము. దేవుడి మాటలు మనలో ఫలించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీ కొందనాలు. ఫిలిప్పీ పత్రికలో ఉన్న విషయాలు, ఆనందించాలని చెప్పిన మాటలో తండ్రి, మా 5 విషయాలు ఆనందించాలని నువ్వు చెప్పావు కనుక మా విషయములో అలా ఉండినట్లు మాకు మీ కృపా కనికరం సహాయం చేయండి. ఆత్మదేవుడా, మేము అనేకులకు మాదిరికరంగా ఉండే కృప దయచేయమని, మేము ఏ విషయంలో మాదిరి కోల్పోయామో, ఏ విషయంలో ప్రార్థనలో కోల్పోయామో, మేము ఎక్కడ సహవాసము కోల్పోయామో, ఎక్కడ భక్తి శ్రద్ధను కోల్పోయామో, ఎక్కడ త్యాగాన్ని కోల్పోయామో, మరలా మా ఆత్మీయతలోకి ఆసక్తిని పెట్టి, మరలా మా లోపల ఆత్మల పట్ల భారం రేపి, ప్రార్థన పట్ల భారాన్ని పెట్టి మమ్మల్ని నడిపించి మహిమ పొందుకోమని, ఇక అగాపే బ్లెస్సింగ్ సెంటర్ని పరిచర్యను అవి దీవించి విస్తరింపచేయమని, సేవకులు పాస్టర్ జాన్ అబ్రహం గారిని, ప్రభా అరుణ గారిని, కుటుంబ సభ్యులు రమ్య పాస్టర్ గారిని, వీళ్ళందరినీ దీవిస్తూ మహిమ పొందుకోమని అతను యేసు క్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. Praise Lord.